దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా మనం ప్రతి గ్రంథం నుంచి పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు మొదటి సమూయేలు గ్రంథం నుండి మీకాలు జీవితంలో సంఘటన ద్వారా మనం పాఠాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పెళ్ళయ్యాక భర్తకి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, మరి తండ్రికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా అనే విషయం మీద మరి మీకాలు ఏం చేసిందో మరి ఒక వాక్యం ద్వారా మనం మరి చదువుకొని వాక్యం ద్వారా పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందాం. ఉదయమున అతన్ని చంపవలనని పొంచి ఉండి దావీదును పట్టుకున్నట్టుకై సౌలు అతని ఇంటికి దూతలను పంపగా, దావీదు భార్య అయిన మీకాలు, ఈ రాత్రి నీ ప్రాణమును నువ్వు దక్కించుకుంటేనే గాని రేపు నువ్వు చంపబడదు అని చెప్పి కిటికీ గుండా దావీదును దింపగా అతడు తప్పించుకొని పారిపోయెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సందర్భాన్ని పరిశీలన చేసినట్లయితే మరి మీకాలు తండ్రి అయిన సౌలు మరి ఇస్రాయేల్ రాజు దావీదు యొక్క దావీదు తన సొంత అల్లుడు గొలియాతు మీద గొప్ప విజయాన్ని సాధించినప్పుడు మరి ఇస్రాయేల్ జనాంగం మధ్య బాగా పాపులర్ అయినప్పుడు సౌలుకు అసూయ ద్వారా దావీదును చంప చంపడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి సన్నివేశాలలో ఒక సన్నివేశం మరి ఈ మీకాలు ద్వారా తన కూతురు ద్వారా దావీదుని మరి రిసీవ్ చేసుకుని చంపాలనే ప్రయత్నంలో తన దూతల్ని మరి ఇంటికి పంపిస్తాడు. మీకాలు ఏం చేస్తుందంటే చాకచక్యంగా ఆ విషయాన్ని తెలుసుకొని దావీదుని దొడ్డిదారిన బ్యాక్ సైడ్ కిటికీ ద్వారా మరి పంపించేసిద్ది. దావీదు పారిపోయి తన ప్రాణాన్ని దక్కించుకుంటాడు. ఈ సందర్భాన్ని పరిశీలన చేసినట్లయితే చాలా మంది భర్తలు మరి చాలా మంది భార్యలు పెళ్ళి మరి ఆ భర్త కంటే కూడా పెళ్ళైనాక తండ్రి మాటకే ప్రాధాన్యత ఇస్తారు. కానీ బైబిల్ చెప్తుంది ఫస్ట్ ప్రాధాన్యత భర్తకే ఇవ్వాలి, భర్తకే ఇవ్వాలి. ఎప్పుడైతే భర్తకే ప్రాధాన్యత ఇస్తారో ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. సపోజ్ తండ్రికి ఆరోగ్యం బాగలేదు, మరి భర్తకి ఆరోగ్యం బాగలేదు, ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? సందిగ్ధం. ఇటువంటి సందర్భాల్లో తల్లిదండ్రులు చూడొద్దని కాదు, కానీ తండ్రికి తండ్రి కంటే భర్తకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే తండ్రిని చూసుకోవడానికి మీ తల్లిగారు ఉన్నారు, మరి అదే ఆయన భార్య ఈ అతనికి సపర్యలు చేస్తుంది. కాబట్టి పరిశీలన చేయాలి. బైబిల్ స్పష్టంగా చెప్తుంది ఏంటంటే మరి పెళ్ళయ్యాక పురుషుడు మరి తల్లిదండ్రుల్ని విడిచి భార్యను హత్తుకొనును అని రాయబడింది.
మరి స్త్రీల కోసం ఓ కుమారి నువ్వు తండ్రి ఇంటిను మరువము అని రాయబడి ఉంది. మరి భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకరి పట్ల ఒక శ్రద్ధ కలిగి ఉండాలి. మరి తల్లిదండ్రుల కంటే తోబుట్టువుల కంటే ఒకరి పట్ల ఒకరు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చుకొని మరి కుటుంబాన్ని సంతోషంగా ముందుకు గడి నడిపించుకోవాలి. ఇక్కడ మీకాలు భర్తకే ప్రాధాన్యత ఇచ్చి మరి ఆ భర్తను ప్రాణాన్ని కాపాడింది. ఈరోజు నువ్వు నేను పరిశీలన చేసినట్లయితే మరి పుట్టింటికి వెళ్తారు పుట్టింటికి వెళ్తారు ఈ భార్యలు, రేపు వస్తా ఎల్లుండి వస్తా అని కాలయాపన చేసి భర్త ఇక్కడేమో నానా తిప్పలు పడతా ఉంటాడు. ఈ సందర్భాల్లో మనము అలా కాకుండా భర్తకు ప్రాధాన్యత ఇచ్చి మరి భర్త యొక్క యోగక్షేమాల కొరకు మనం పాటుపడాలి స్త్రీలు. అదేవిధంగా కుటుంబంలో సంతోషంగా ఉండాలంటే భర్తకు ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి దేవుడిచ్చిన ఈ కుటుంబ జీవితం సంతోషకరంగా జీవించగలగాలంటే భర్తకు ప్రాధాన్యత ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. బైబిల్లో మరి కుటుంబ జీవితానికి బాగా హైలైట్ చేసింది బైబిల్. ఆదాముని అవ్వని మరి ఒక కుటుంబంగా ఎస్టాబ్లిష్ చేసి ప్రపంచానికి కుటుంబ జీవితాన్ని దేవుడు పరిచయం చేశాడు. బైబిల్లో కుటుంబ జీవితం గురించి అనేకమైనటువంటి గొప్ప నీతి సూత్రాలు రాయబడ్డాయి. మరి వాటిని జీవన విధానంలో తీసుకొచ్చుకొని చక్కగా ముందుకు కొనసాగితే ఈ కుటుంబాలు ఈరోజు విచ్ఛిన్నమైపోయి గందరగోళంగా ఉన్న స్థితిలో నుంచి సంతోషంతో ముందుకు నడుస్తూ ఉంటాయి. మరి మీకాలు ఈ సంఘటనలో చూసినట్లయితే భర్త కంటే తండ్రి కంటే భర్తకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది, భర్తను కాపాడుకుంది. మరి ఈ సంఘటన ద్వారా ప్రతి స్త్రీ తెలుసుకోవాల్సింది ఏంటంటే భర్తకే ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలి, ఆ తర్వాతనే తోబుట్టువులు, తర్వాతనే పుట్టిల్లు. పుట్టిల్లును మరువము అని రాయబడి ఉంది. మాట మాటకి పుట్టిల్లుకి వెళ్తూ ఉంటారు, భర్త నానా తిప్పలు పడతా ఉంటాడు. ఇటువంటి పునరావృతం కాకుండా ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు శ్రద్ధ కలిగి ఉండాలి. ఫస్ట్ ప్రయారిటీస్ భర్త భార్యకి ఇవ్వాలి, భార్య భర్తకి ఇవ్వాలి. మరి తల్లి పట్ల కొంతమంది మాటలు అంటూ ఉంటారు, నిన్నగాక నువ్వు మొన్న వచ్చావు, వాసి పని చేసి నన్ను చదివించి మా తల్లి ముందుకు నడిపించింది అంటారు. కరెక్టే, అయినా కూడా ఫస్ట్ ప్రాధాన్యత నువ్వు నీ భార్యకే ఇవ్వాలి. బైబుల్ చెప్తున్న సూత్రం. ఈ విధంగా బైబుల్ జీవన విధానంలో తీసుకొచ్చి మనం గనక ముందుకు కొనసాగినట్లయితే మన జీవితం సంతోషంతో మరి సుఖ సంతోషాలతోటి ముందు కొనసాగించబడతాం. దేవుడి ఈ పరిశుద్ధ మాటల ద్వారా వినికిడిలో దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.